Breaking news. 15 గ్రామాలకు సాగునీరు అందించే అవకాశమున్న మన్యనీళ్ల కుంటను ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు. దేవరకద్ర మండలం అజిలపూర్ సమీపంలో మన్యంకొండ గుట్టల మధ్య ఉన్న కుంటను ఇరిగేషన్ అధికారులు ఆయా గ్రామాల ప్రజలు, రైతులతో కలిసి పరిశీలించి రిజర్వేర్ను నిర్మించేందుకు తద్వారా వచ్చే ఆయకట్టు తదితర అంశాలపై ఇరిగేషన్ అధికారుల ద్వారా అడిగి తెలుసుకుంటున్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి తను మీడియాతో మాట్లాడుతూ అతి తక్కువ ఖర్చుతో మన్యనీళ్ల కుంట వద్ద 0.8 TMC సామర్థ్యంతో రిజర్వేర్ నిర్మాణం చేయవచ్చని, ఈ రిజర్వేర్కు చౌదరపల్లి చెరువు నుండి గ్రావిటీ ద్వారా నీటిని తీసుకొని గ్రావిటీ ద్వారా 4 మండలాల్లోని 15 గ్రామాలు అజిలపూర్, లక్ష్మీపల్లి, బసాయపల్లి, గోపన్పల్లి, కౌకుంట్ల, ఇస్రంపల్లి, రేకులంపల్లి, చక్రపూర్, దాసర్పల్లి, వేముల, తునికిపూర్, కొమ్మిరెడ్డిపల్లి, నందిపేట్, కొండకల్, రాచాల చెరువులకు నీరు అందించడం వల్ల 8,000 ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తుందని తెలిపారు. రిజర్వాయర్కి సంబంధించిన ప్రపోజల్స్ ఇరిగేషన్ అధికారులతో తీసుకొని ఇరిగేషన్ మంత్రులతో చర్చించి రిజర్వాయర్ నిర్మించేందుకు కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఈ ప్రతాప్ సింగ్ గారికి, అదే డిఈ గారికి, ఏఈ గారికి, ఇక్కడ వివిధ గ్రామాల నుంచి అంటే మన అజిలాపురము, లక్ష్మీపల్లి, బసాపల్లి, గోపన్పల్లి, చక్రాపూరు, చాలా ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు గత ప్రభుత్వంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు స్టార్ట్ చేసి కర్వెనర్ నుంచి మనకు మన దేవరకద్ర నియోజకవర్గానికి దాదాపు 40,000 ఎకరాలకు నీళ్లు అందిస్తామని చెప్పేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 2015లో ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఒక ఎకరా కూడా మన ప్రాంతానికి నీళ్లు ఇవ్వలేరు గత పాలకులు. మీకు అందరు కూడా తెలుసు, అది మీకే కాదు నియోజకవర్గ ప్రజలకు తెలుసు, పాలమూరు ప్రజలకు తెలుసు. పాలమూరు పూర్తిగా వివక్ష గురి చేసి ఏదో మేము ప్రాజెక్టు కడుతున్నాం పాలమూరు రంగారెడ్డి, దాంట్లో కర్వెన ప్రాజెక్టు దేవరకద్రలో కడుతున్నాం, దాని నుంచి పెద్ద ఎత్తున నీళ్లు తీసుకొచ్చి దేవరకద్రను సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి గత పాలకులు చెప్పిర్రు. చెప్పింది ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉంది తప్ప ఒక ఎకరా కూడా దాదాపు 28,000 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఒక ఎకరాకు నీళ్ళు అని దౌర్భాగ్యులు గత పాలకులు మీకు అందరు కూడా తెలుసు. అదేవిధంగా కోయిల్ సాగర్ గురించి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కోయిల్ సాగర్ మన నెత్తిన ఉంది. Koil Sagar irrigation project, minor irrigation project. Koil Sagar కింద 2017లో హరీష్ రావు వచ్చినప్పుడు ఏం చెప్పిండు, కొత్తగా ఆయకట్టు క్రియేట్ చేసి దాదాపు 50,000 ఎకరాలకు కోయిల్ సాగర్ కింద నీళ్లు అందిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. అంతకుముందు చాలా పనులు చేసి ఐవీఆర్సీలో వదిలేసిన పనులను కూడా వీళ్ళు టేకప్ చేసి ఒక 100-150 కోట్లు ఖర్చు అయితే దాదాపు ఐవీఆర్సీఎల్ వదిలేసిన పనులన్నీ కంప్లీట్ చేస్తే 150 కోట్లు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు చేస్తే అటు పక్క ఉన్న దాదాపు 20,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు అందించవచ్చు అని చెప్పేసి అధికారులు ఎన్నోసార్లు గత మాజీ ఎమ్మెల్యే గారికి చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయనకు 1000, 100, 100 కోట్లు, 50 కోట్లు సరిపోవు. ఆయనకు వేల కోట్ల ప్రాజెక్టుల జోలికి పోయి వేల కోట్ల ప్రాజెక్టులు అయితే వాళ్ళు చేస్తారు. ఎందుకంటే కమిషన్ పెద్దగా వస్తాయి, బాగా లాభపడవచ్చు అనే ఆలోచనతోన చిన్న చిన్న పనులు చేసి ఎక్కువ మొత్తానికి ఆయకట్టుకు నీళ్లు అందించాలన్న ఆలోచన కూడా చేయలేదు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనం వచ్చి 3 నెలలు అయింది. ఈ 3 నెలల కాలంలో మనం ఏం పనులు చేస్తున్నాము, ఎట్లా రైతులను ఆదుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాము, అధికారులతో సపోర్ట్ తీసుకొని మీరు చూస్తూనే ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఇక్కడ కోయిల్ సాగర్ నుంచి ఒకటి గ్రావిటీ కెనాల్ అని ఉంది. ఆ గ్రావిటీ కెనాలు గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది. కానీ అక్కడ ఉన్న మధ్యలో వరకు కాలువ వరకు కొంచెం జరిగితే పనులు చేసిర్రు. తర్వాత ఏమైంది, అక్కడ రైతులు, నాగారం రైతులు ఒక 6-7 మంది రైతులు చిన్న ఇబ్బంది పెడితే వాళ్ళు కనిపిస్తుంది, చిన్న ఇబ్బంది పెడితే ఆ రైతులతో మాట్లాడి, గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు ఆ రైతులతో మాట్లాడి ఆ 500 మీటర్లు తోపిస్తే ఈ పాటికి పోయినసారి ఈ ప్రాంతానికి అంతా నీళ్ళు వస్తుండే. ఇక్కడ చౌదరపల్లి వరకు నీళ్ళు వచ్చి బసాయపల్లి, చౌదరపల్లి వరకు కూడా దాదాపు 20 గ్రామాల చెరువులు నిండే అవకాశం ఉండే. కానీ అక్కడ ఏం లాభం లేదు కాబట్టి రైతులకు లాభం అయితే తప్ప నాకేం లాభం అవుతుంది అని చెప్పేసి పోయిన మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని కూడా గాలికి వదిలేసిర్రు, దాన్ని పట్టించుకోలేదు. మనం వచ్చిన తర్వాత అధికారులను నా దృష్టికి తీసుకొస్తే ఆ రైతులతో 4-5 సార్లు మాట్లాడడం జరిగింది. నేను వాళ్ళకి హామీ ఇచ్చిన, ఒకవేళ ప్రభుత్వం నుంచి నేను ఇప్పించే బాధ్యత నాది, ప్రభుత్వం ఇవ్వకపోయినా నేను డబ్బులు ఇస్తా అని చెప్తే రైతులు ముందుకు వచ్చి ఈరోజు ఆ గ్రావిటీ కెనాల్ మొత్తం 500 మీటర్లు కూడా మొన్ననే ఓపెన్ చేయించిన, మొత్తం కెనాల్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టినాం. ఇప్పుడు కెనాల్ నుంచి నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. రేపు జూన్లో మనము ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా దాదాపు ఇక్కడ చౌదరిపల్లి వరకు నీళ్లు తీసుకొస్తున్నాం. చౌదరిపల్లి వరకు నీళ్లు అంటే దాదాపు 20 గ్రామాలు, 20 గ్రామాలకు రేపు జూన్లో మనకు అక్కడ దూరాల నుంచి నీళ్లు నిండిన తర్వాత వర్షాకాలంలో ఇక్కడ దాదాపు 20 చెరువులు నింపి దాదాపు ఒక్కొక్క చెరువు కింద 1500, 2000 ఎకరాలు ఉంటుంది. 20 అన్నప్పుడు 20 ఇంటూ 2 వేసుకున్న 1000 ఎకరాలు వేసుకున్నా కూడా 20,000 ఎకరాలు, దాదాపు 20,000 వాళ్ళ కమిషన్ల కక్కుర్తి పడి వేల కోట్లు కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఇక్కడ 28,000 కోట్లేమో ఈడ ఖర్చు పెట్టి మొత్తం మనము పైసలు నాశనం చేసారు తప్ప ప్రాంతానికి నీళ్ళు ఇవ్వలేకపోయారు. పాలమూరును పూర్తిగా ఎడారిగా మార్చారు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. ఖచ్చితంగా తక్కువ ఖర్చు అంటే దాదాపు 75 నుంచి 100 కోట్ల ఖర్చు పెడితే 8,000 ఎకరాలకు నీళ్ళు అందియబోతా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని పూర్తిగా ఖచ్చితంగా అధికారుల సహకారంతో పూర్తి చేద్దామని చెప్పేసి త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇరిగేషన్ శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.